Hi hello friends, welcome to our channel way of nature. Friends, నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే లాస్ట్ నైట్ భీమవరం వెళ్ళానండి మట్టి దీపాలు తీసుకోవడానికి. చాలా న్యూ ఐటమ్స్ అయితే వచ్చాయి, చాలా యూనిక్గా ఉన్నాయి. ఇదైతే వినాయకుడు, లక్ష్మీదేవి ప్రమిదలతో వచ్చాయండి. ఫైవ్ ప్రమిదాస్ అయితే ఉన్నాయి, మట్టితో చేసినవే. ఇవి వచ్చేసి జువ్వలపాలెం రోడ్ సైడ్ మొత్తం అన్నీ ఇవేనండి. జువ్వలపాలెం రోడ్డు అలాగే మావుళ్ళమ్మ స్ట్రీట్లో ఎక్కువగా అయితే ఉన్నాయి. చూడండి, ఇది ఒక షాపు, ఇంకా పూల షాప్స్ ఇవన్నీ కూడా చాలా హడావిడిగా ఉంది భీమవరం అంతా కూడాను. ఇదైతే డెకోర్ ఐటమ్స్ అండి, చాలా అంటే చాలా బాగున్నాయి ఇవి కూడా. ఇవైతే మావుళ్ళమ్మ స్ట్రీట్లో అయితే, అదే మావుళ్ళమ్మ గుడి స్ట్రీట్లో అయితే ఉన్నాయి. ఇవైతే ఎలక్ట్రికల్ బల్బ్స్ అండి. ఇవి కూడా కొన్ని నేను తీసుకున్నాను. నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. Thank you so much.